ప్రతి మహిళ వ్యక్తిగతంగా భిన్నమైనదే అయినా భర్త నుండి కొన్ని సాధారణమైన లక్షణాలు ఆమె ఆశించవచ్చు. ముఖ్యంగా భావోద్వేగ సంబంధం చాలా ముఖ్యమైనది. తనను అర్థం చేసుకుని మాట్లాడటానికి సిద్ధంగా ఉండే, శ్రద్ధగా వినే భర్తను మహిళలు కోరుకుంటారు. నమ్మకంతో కూడిన సంబంధం ఆమెకు భద్రతను కలిగిస్తుంది. భర్త విశ్వసనీయుడై ఉండాలి, నిస్సహాయ సమయంలో అండగా నిలబడాలి. గౌరవం కూడా ఆమెకు అత్యంత అవసరం. ఆమె ఆలోచనలకు, అభిప్రాయాలకు, వ్యక్తిత్వానికి విలువనిచ్చే భర్త ఆమెకు కావాలి. ఆమె లక్ష్యాలను ప్రోత్సహించే, ఆమె పక్కన నిలిచే జీవన భాగస్వామి ఉండాలని ఆమె ఆశిస్తుంది. అంతేకాదు, ప్రేమాభిమానాలు భావోద్వేగంగా గాని, శారీరకంగా గాని మరియు మానసికంగా గాను ఆమెకు మీ ప్రేమను తెలియపరిచేవిగా ఉండాలి. బాధ్యతతో కూడిన స్వభావం, కుటుంబ విషయాల్లో భాగస్వామ్యం మరియు నిర్ణయాలలో కలిసి ముందుకు సాగే ధోరణి ఆమెకు ముఖ్యమైనవి. చివరగా, ఒక భార్య తన భర్త నుండి కేవలం సంరక్షణ లేదా ఆదాయం కాదు, జీవితం మొత్తాన్ని పంచుకోగల నిజమైన తోడుగానో, స్నేహితుడిగానో, ప్రేమికుడిగానో ఉండే వ్యక్తిని కోరుకుంటుంది.